నమస్కారం. మనం రోజు చూస్తున్నాం, పొద్దున లేస్తే ఈ యొక్క ధరణి ప్రాబ్లంతో ఒక్క అడుగు భూమి పోతే సార్ నాకు ఈ భూమి పోయింది, నా భూమి రావాలి, లేకపోతే నా భూమి వచ్చిందా, లేకపోతే వాడు తీసుకున్నాడు వీడు తీసుకున్న కాలంలో పెద్దలు కూచుకుల్ల రేఖారెడ్డి గారు వారికి వారికి తండ్రి గారికి సంబంధించిన ఆస్తి మొత్తం శాయిన్పల్లి గ్రామం అభివృద్ధి కోసమే దానం చేయడం జరిగింది. చేసిందా లేదా? మళ్ళీ అన్నం తిన్నారు, నిద్ర వస్తుందా? మౌనంగా కూర్చున్నారు అందరూ. అరే సప్పట్లు కొట్టండి, మీ ఊరికి ఎకరాలు ఎకరాలు ఇస్తుంటే మీరు సప్పట్లు కూడా కొడతలేరు. మేము కూడా ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఒకే మాట చెప్పడం జరిగింది, ఆరోగ్యం, గుడి, బడి, రైతులకు సంక్షేమం కోసం పనిచేస్తామని చెప్పింది. కానీ మా చుట్టాలు నాకంటే ముందే ఈ శాయిన్పల్లి గ్రామంలో గుడికి బడికి సంబంధించిన భూములు కానీ వ్యవస్థ వస్తువులు కానీ ఇవ్వడం జరిగింది. వారికి మరొకసారి శాయిన్పల్లి గ్రామం తరఫున, నాగర్ కర్నూలు నియోజకవర్గం తరఫున ప్రతి ఒక్కరం ధన్యవాదాలు చెప్పాలి. Thank you. కాబట్టి ఇదే ఎస్ఐ గారు ఎస్ఐ గారు సంబంధించి ఎటువంటి ఇబ్బందులున్నా మా చుట్టాలు ఈ భూమిని ఈ ఊరి కోసం ఇచ్చింది కాబట్టి ఎటువంటి సమస్యలున్నా మీరు ఇమ్మీడియట్గా దాన్ని తీర్చిదిద్ది ఈ బౌండరీస్ ఎవ్వరు కూడా ఆక్రమించకుండా సంబంధించిన భూమి స్కూల్ బడికి కానీ ఈ గ్రామ పంచాయతీ కానీ మా వాళ్ళు ఇచ్చారు కాబట్టి మన ఈ భూమి ఊరి కోసం ఇచ్చింది కాబట్టి కాపాడుకునే బాధ్యత నాది కాబట్టి తప్పకుండా మీరు ఎవరు వచ్చినా సాయం సాయం చేయాలని చెప్పి మీకు ఈ సభ ద్వారానే అందరి గ్రామస్తుల మధ్యనే మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ గ్రామం నుంచి ఈ ఈ భూమికి సంబంధించి ఎవరు వచ్చినా కూడా మీరు తప్పకుండా దాని యాక్షన్ తీసుకొని ఎటువంటి ఇష్యూ లేకుండా చూడాలని మీకు ఈ సభ ద్వారా కోరుకుంటున్నాను. అదేవిధంగా మాజీ సర్పంచ్ గారు మాజీ సర్పంచ్ గారు.